నమస్కారం.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
19 19 నెంబర్ ఏమిటి స్పెషల్ 19 నెంబర్కి చెప్పండి.
ఇప్పుడు 19 నెంబర్ అంటే 1 + 9 10, 1 + 0 1. అంటే మనం ఉన్న రంగంలో నెంబర్ 1 పొజిషన్లో ఉండాలన్నా, అంటే మనం చేసే వ్యాపారంలో ఒక నెంబర్ 1 పొజిషన్, ఒక స్థాయికి వెళ్ళాలన్నా, మన ఇంటి మీద విపరీతమైన నరదృష్టి, నరఘోష ఏదో ఉంది.
ఓకే.
చాలామంది ఫీల్ అయ్యేది అదే.
అవును,
ఏదైనా కొంచెం డబ్బు సంపాదిస్తే వాళ్ళు ఏడ్చారు, వీళ్ళు ఏడ్చారు, మేము మాకు దెబ్బలు తగిలియో లేకపోతే మాకు జ్వరాలు వచ్చేసినాయో, నరదృష్టి అని చెప్పి విపరీతంగా డౌట్ పడుతూ ఉంటారు.
అవును, చాలా మంది అలా ఫీల్ అవుతారు.
వీటన్నిటికీ ఒకటే పరిష్కారం. మనకి హస్త సాముద్రికంలో ఉంగరం వేలు కింద ఉండే స్థానాన్ని రవి స్థానం అంటాం.
ఓకే.
ఓకే, ఇక్కడ 19 అని రెడ్ కలర్ పెన్తో రాసుకోవడం ద్వారా 19 రెడ్ కలర్ పెన్తో 19 అని రాసుకోవడం ద్వారా మనం ఇంతకుముందేమో 15 గ్రీన్తో రాసుకోమని చెప్పాం.
అవును.
ఇక్కడ 19 ఏమో రెడ్తో రాయమన్నాం. ఇమీడియట్గా డౌట్ వచ్చేస్తుంది, అదేంటి గురుగారు?
అవును, ఏంటి రంగుల మహత్యం ఏమిటి అని.
ఎగ్జాక్ట్లీ ఎస్. అంటే ఇక్కడ మనం 1 అంటే ఎవరు? సూర్యుడు అంటే రాజు, 9 అంటే కుజుడు, అంటే ఎవరైనా సైన్యాధ్యక్షుడు.
ఓకే.
అంటే వీళ్ళిద్దరూ ఉంటేనేగా రాజ్యానికి ప్రొటెక్షన్. నెక్స్ట్ మనం ఏం చెప్పాము? ఎటువంటి నెగటివ్నైనా కూడా తిప్పి కొడుతుంది అన్నాం. కాబట్టే రెడ్ కలర్ పెన్తో రాసుకోమని మనం మరీ మరీ చెప్తున్నాం.
ఓకే.
ఓకే, ఇక్కడ మనం చెప్పేది జస్ట్ 19 నెంబర్ రాయటం అనేది ఒక ప్రక్రియ అనుకోవద్దు. మరీ మరీ చెప్తున్నాను నేను. అసలు ఇక్కడే అసలైన సైన్స్ అంతా దాగుంది. ఎప్పుడైతే మనం పెన్ తీసుకొని ఇట్లా రాస్తున్నామో, మనం ఎందుకు రాస్తున్నామో అది మన మైండ్లో మెదలాలి.
ఉండాలి.
ఎన్నిసార్లు జరిగిపోనివ్వండి, అన్నిసార్లు రాయండి, అన్నిసార్లు అఫర్మేషన్ అనుకోండి.
అనుకోవాలి.
ఓకే, మీరు ఎంత గట్టిగా మీరు దీన్ని నమ్మి ఇక్కడ అఫర్మేషన్ చేస్తారో అంత ఫాస్ట్గా మీకు రిజల్ట్ వస్తుంది.
నేను నెంబర్ 1 పొజిషన్కి రావాలి. ఓకే.
ఇక్కడ దీని గురించి ఎన్నిసార్లు రాయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది పక్క పెట్టేసాను అసలు. ఓకే, దీనికి మీకు ఏమైనా ఖర్చు ఉందమ్మా చెప్పండి?
అస్సలు <laughs> ఎటువంటి ఖర్చు లేని పని.
ఓకే, ఖర్చు లేదు. ఓకే, ప్లస్ మీకు చెప్పిన దాంట్లో ఎక్కడన్నా తేడా అనిపించిందా? అంటే మనం చెప్పే శాస్త్రాలు హస్త సాముద్రికం రవిస్థానం యాక్టివేట్ చేస్తున్నాం, న్యూమరాలజీ ప్రకారం యాక్టివేట్ చేస్తున్నాం, ఏ ఏ నెంబర్స్తో యాక్టివేట్ చేస్తున్నాం, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి.
ఓకే.
రవి అంటే 1, 1 + 9 1 వస్తుంది.
అవును.
1తో మనం యాక్టివేట్ చేస్తున్నాం ఈ స్థానాన్ని.
అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటి? Law of attraction. Law of అట్రాక్షన్లో ఈ అఫర్మేషన్ని ఇది రాసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా మైండ్లో తలుచుకోవటం.
ఖచ్చితంగా అనుకొని తీరాలి.
ఎస్, అసలు నేను చెప్తున్నా కదమ్మా, ఇదిగో ఈ సబ్జెక్ట్ని వాడి ఎంతమంది ఓకే అంటే అసలు ఇక ఏది లేదు నా జీవితంలో, అంతా అయిపోయింది అని చెప్పి చనిపోవడానికి కిరోసిన్ డబ్బా తెచ్చుకున్న వాళ్ళు కూడా ఏంటి ఈ నెంబర్ రాస్తేనే మనం ఏదో అయిపోద్దా అని అనుకోని ఆగిపోయి తర్వాత రోజు నాతో మాట్లాడి వాళ్ళు ఆయన విరమించుకున్నాడు.
అబ్బా! అని అంటారు. Okay.
Retired military officer from Vizianagaram.
oh! హ్మ్. హ్మ్.
ఆయన ఫీడ్బ్యాక్ కాల్ కూడా మనకి ఇచ్చాడు.
హ్మ్.
చాలా అద్భుతంగా ఆయన యొక్క లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అయింది.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు నాకు ఈ జీవితం వద్దు అనుకున్న వ్యక్తి జస్ట్ ఆ టైంలో అంటే ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు చనిపోవాలనుకున్న వ్యక్తి ఈ వీడియో చూసి ఏంటి ఈ నెంబర్ రాసుకుంటేనే మనం ఇట్లా మారిపోద్దా, అటువంటిప్పుడు నేను ఎందుకు చనిపోవాలి
హ్మ్. హ్మ్.
అని చెప్పి ఆగిపోయి ఆ వ్యక్తి యొక్క డెసిషన్ చేంజ్ చేసుకుని చూడండి.
హ్మ్.
అది కాదా నా జన్మధన్యం, ఈ సబ్జెక్ట్ యొక్క గొప్పతనం అది కాదా అంటే ఇట్లాంటిది కొన్ని వందల ఉదాహరణలు ఉంటాయమ్మా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఓకే, కొన్ని బయటికి రావు. ఓకే, అందరూ నాకు ఫోన్ చేసి చెప్పలేకపోవచ్చు.
అవును.
బట్ ఒకటే చెప్తున్నా మీకు, ప్రతిదీ
హ్మ్. అంటే టైం కూడా ఏమన్నా ఉంటుందా గురువుగారు? ఈ టైంలో రాసుకోవడం మంచిది అని అలా ఏమి ఉండదు.
లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
ఏ టైంలో అయినా రాసుకోవచ్చు.
అంటే దీంట్లో ఏంటంటే మనం ఇంకా ముందు ముందు వెళ్ళే కొద్దీ దీంట్లో అంటే ఇప్పుడు నేను మీకు ఈ సబ్జెక్ట్ మొత్తం స్టెప్ బై స్టెప్ నేర్పుతానని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ముందు ముందు వెళ్ళే కొద్దీ మనం అఫర్మేషన్స్, ఓకే, విజువలైజేషన్ పార్టు, అవన్నీ సైంటిఫిక్గా ఎందుకు రిలేటెడ్ మన యొక్క ఉన్నత స్థితికి వెళ్తానికి, అవన్నీ ఏ టైంలో చేయాలో చెప్తా.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వీటికి టైం అంటూ ఏం లేదు, ఒకటే గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
బట్ ఇవి రాసేటప్పుడు మైండ్లో మనం పదే పదే అఫర్మేషన్ అనుకోవటం, మన యొక్క అంటే దృఢ సంకల్పం, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే తీరిపోతున్నట్టుగా మనం దాన్ని ఊహించడం, దాన్ని విజువలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత గట్టిగా దృఢ సంకల్పంతో దాన్ని మనం అఫర్మేషన్ అనుకుంటామో అంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది.
మనకి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా 19 నెంబర్ అంటే మనం సక్సెస్‌కి ఒక బెస్ట్ మెట్ అనుకోవచ్చు అది.
ఎగ్జాక్ట్లీ బెస్ట్.
మనం సక్సెస్ సాధించాలి అంటే 19 నెంబర్.
ఎస్, అంటే మనం ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా ఒక ప్రొఫెషన్ అయి ఉండొచ్చు, మనం ఉన్న పొజిషన్ కన్నా పైకి వెళ్ళాలి.
హ్మ్. అవును. అవును. పైకెళ్ళాలి అంటే 19 నెంబర్.
ఓకే, మనకి చాలామంది ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటారు, శాలరీ హైక్ కోసం ఎదురు చూస్తుంటారు.
హ్మ్. హ్మ్. సాలరీ హైక్ కోసం వెయిట్ చేయరు. అవును. హ్మ్.
వాళ్ళందరికీ ఇదే అల్టిమేట్ అనమాట.
ఓకే. ఒక తారక మంత్రం.
ఓకే, యా, తారక మంత్రం.
<chuckles>
దాంట్లో మీకు 3 సబ్జెక్టులు చెప్పా.
ఓకే.
3 సబ్జెక్టులు కూడా అక్కడ ఉన్న లాజిక్ అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకొని మీ మైండ్లోకి వెళ్ళా అంటే ఎవరైతే రియల్గా పాపం చదువుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు నేను చెప్పింది గుడ్డిగా నమ్మండి అంతే, ఇంక వేరేది వద్దు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు లాజిక్ అర్థం చేసుకోండి. ఇక్కడ రాసేటప్పుడు అఫర్మేషన్ మనం మైండ్లోకి ఎక్కిస్తున్నాం. ఆ మైండ్ ఎంత పవర్ఫుల్గా ఆలోచిస్తే మీ యొక్క కోరిక అంత అద్భుతంగా జరుగుద్ది. మీకు పోయే కొద్దీ మీకు అసలు అఫర్మేషన్ విజువలైజేషన్ పార్ట్లో మీకు అసలు మెడిటేషన్ ఎందుకు చేయాలి, మెడిటేషన్లో మైండ్ యొక్క ఫ్రీక్వెన్సీ ఏ వేవ్ లెంత్లో ఉంటుంది, మీకు ఆ వేవ్ లెంత్లో ఉంటే ఎందుకు రిజల్ట్ వస్తుందని కూడా సైంటిఫిక్గా, టోటల్ సైంటిఫిక్గా చెప్తాయి సబ్జెక్ట్.
ఓకే.
ఓకే, ప్రతిదీ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. కాబట్టి నన్ను నమ్మి, గుడ్డిగా నమ్మి ఇవన్నీ ఫాలో అవ్వండి. తర్వాత మీకు సైన్స్ ఏంటో, దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటో మొత్తం క్లియర్గా వివరిస్తాను.
ఓకే. చాలా చాలా చక్కగా చెప్పారు.